మన దగ్గర ఉన్న డబ్బు నిజంగా ఎవరిది? మనదా, లేకపోతే మనం నమ్మిన ఈ సిస్టమ్స్దా? చూడండి, ఇది కేవలం టెక్నాలజీ గురించి కాదు. ఇది మన ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి సంబంధించిన ఒక పెద్ద పోరాటం. cex vs dex అంటే మన డబ్బుపై కంట్రోల్ కోసం జరుగుతున్న యుద్ధం గురించి ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ఫస్ట్ ఒక బేసిక్ ప్రశ్నతో మొదలు పెడదాం. మన డబ్బు మనదేనా? అక్కడి నుంచి డబ్బు చరిత్ర, దాంతో వచ్చిన సమస్యలు చూస్తూ చివరికి ఈ డీసెంట్రలైజ్డ్ విప్లవం ఎలా మొదలైంది, అసలైన పవర్ మన చేతుల్లోకి ఎలా వస్తుందో చర్చిద్దాం. రండి, స్టార్ట్ చేద్దాం. ఈ మొత్తం డిస్కషన్కి పునాది ఇదే. మనలో చాలామంది ఎప్పుడూ అంతగా పట్టించుకోని ఒక ప్రశ్న. కాని ఇప్పుడు దాని గురించే మనం కాస్త లోతుగా ఆలోచించబోతున్నాం. ఈ ప్రశ్న గురించి ఒక్కసారి లోతుగా ఆలోచిద్దాం. మన బ్యాంక్ అకౌంట్లో డబ్బు ఉంది కదా, అది నిజంగా మనదే అంటారా? ఊహించుకోండి, రేపు పొద్దున్నే మనం యాప్ ఓపెన్ చేస్తే మీ అకౌంట్ టెంపరరీగా బ్లాక్ అయ్యింది అని మెసేజ్ వచ్చింది అనుకోండి. మన తప్పేం లేదు, అయినా మన సేవింగ్స్ ఫ్రీజ్ అయిపోయాయి. అప్పుడు కదా మనకు అర్థమయ్యేది, డబ్బు అంటే కేవలం డబ్బు కాదు, అది మనల్ని కంట్రోల్ చేసే ఒక సిస్టమ్ అని. సాధారణంగా మనం డబ్బుని వస్తువులు కొనడానికి వాడే ఒక టూల్ లాగా చూస్తాం. కానీ అసలు నిజమది కాదు. డబ్బు అనేది ఒక వస్తువు కాదు, అది ఒక సిస్టమ్. మన జీవితంలో తీసుకునే ప్రతి చిన్న నిర్ణయాన్ని, ప్రతి ఎంపికను కంట్రోల్ చేసే ఒక పవర్ఫుల్ సిస్టమ్. అయితే మనం ఈ కంట్రోల్ సిస్టంలోకి అసలు ఎలా వచ్చాం? ఈ ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. ఒకప్పుడు ఎలా ఉండేది? ఒక వస్తువిచ్చి మరో వస్తువు తీసుకునేవాళ్లం. సింపుల్. తర్వాత బంగారం వచ్చింది. దాని తర్వాత గవర్నమెంట్లు కాగితపు నోట్లను తీసుకొచ్చాయి. చివరికి మన డబ్బంతా బ్యాంకులు అనే కొన్ని సెంట్రల్ పాయింట్స్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. చూశారా, ప్రతి అడుగులో కంట్రోల్ మన చేతుల్లోంచి జారిపోతూనే వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఒకటుంది. ఈ మొత్తం సిస్టమ్ ఒకే ఒక్క బలహీనమైన పునాది మీద కట్టారు. అదేంటంటే ఒక సెంట్రల్ అథారిటీ మీద మనం పెట్టుకున్న నమ్మకం. అయితే కేవలం నమ్మకం మీద నడిచే సిస్టమ్ ఎంత సేఫ్? పవర్ అంతా ఒకే చోట సెంట్రలైజ్ అయితే ఏం జరుగుతుంది? ఇక్కడే అసలు ప్రాబ్లం మొదలవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. వాల్యూ, పవర్, ట్రస్ట్ ఈ మూడు పిల్లర్స్ ఒకే చోట ఉన్నాయి. ఒకవేళ ఆ సెంటర్ కుప్పకూలితే మొత్తం సిస్టమే పేకమేడలా కూలిపోతుంది. ఇది కేవలం మన ఊహ కాదు, ఇది ఆల్రెడీ జరిగింది. రెండు వేల ఎనిమిది ఈ ఒక్క సంవత్సరం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ పునాదులనే కదిలించేసింది. సెంట్రలైజ్డ్ సిస్టమ్ మీద మనం పెట్టుకున్న గుడ్డి నమ్మకం అక్షరాలా ఫెయిలైపోయిన మూమెంట్ అది. పెద్ద పెద్ద బ్యాంకులు కూలిపోయాయి. లక్షలాది మంది వాళ్ల లైఫ్ టైం సేవింగ్స్ కోల్పోయారు. ఈ సెంట్రలైజ్డ్ మోడల్ దారుణంగా ఫెయిలయ్యి సామాన్యుల జీవితాలను నాశనం చేసింది. కాని ఆ ఫెయిల్యూర్ నుంచే ఒక కొత్త ఐడియా పుట్టింది.
పాత సిస్టమ్ శిథిలాల నుంచి ఒక కొత్త, ఒక విప్లవాత్మకమైన ప్రశ్న పుట్టింది. ఆ ప్రశ్నే ఈరోజు మన ఆధునిక ఆర్థిక ప్రపంచాన్ని పూర్తిగా మార్చేసింది. రెండు వేల ఎనిమిది ఫైనాన్షియల్ క్రైసిస్కు సమాధానంగా సతోషి నకమోటో అనే ఒక అజ్ఞాత వ్యక్తి అడిగిన చాలా పవర్ఫుల్ ప్రశ్న ఇది. దానికి సమాధానమే బ్లాక్ చైన్. ఇదొక కొత్త రకమైన సిస్టమ్. ఇక్కడ మనం మనుషుల్ని గాని సంస్థల్ని గాని నమ్మక్కర్లేదు. ఎందుకంటే నమ్మకం అనేది టెక్నాలజీలోనే, అంటే కోడ్లోనే ఇన్బిల్ట్గా ఉంటుంది. ఈ డీసెంట్రలైజ్డ్ ప్రపంచానికి పునాదులు ఇవి. బిట్కాయిన్ ఒక డిజిటల్ గోల్డ్లా పనిచేస్తోంది. ఇక ఇథీరియం డబ్బునే ప్రోగ్రామ్ చేయగల స్మార్ట్ కాంట్రాక్ట్లను పరిచయం చేసింది. ఇవన్నీ కలిసి ఒక పీర్ టు పీర్ ఆర్థిక వ్యవస్థను క్రియేట్ చేస్తాయి. అంటే ఇక్కడ మధ్యలో ఎవరూ ఉండరు. సరే, అంతా బాగుంది. ఈ కొత్త ప్రపంచంలోకి మనం ఎలా ఎంటర్ అవ్వాలి? ఇక్కడే మన ముందు రెండు దారులున్నాయి. ఒకటి పాత ప్రపంచాన్ని గుర్తుచేస్తుంది. రెండోది కంప్లీట్గా కొత్తది. సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లు అంటే CEX ఇవి వాడటానికి చాలా ఈజీగా ఉంటాయి. కానీ ఇక్కడ మనం మన డబ్బుని, మన క్రిప్టోని ఒక కంపెనీకి అప్పగిస్తున్నాం. ఇది అచ్చం మన బ్యాంకింగ్ సిస్టమ్ లాంటిదే, కాకపోతే క్రిప్టో రూపంలో ఉంటుంది. రిస్క్ కూడా సేమ్. దీనికి కంప్లీట్ ఆపోజిట్ డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లు అంటే డెక్స్. ఇక్కడ మన డబ్బుని ఎవ్వరికి అప్పగించాల్సిన అవసరం లేదు. స్మార్ట్ కాంట్రాక్ట్లు అంటే బ్లాక్ చైన్ మీద రన్ అయ్యే ఆటోమేటిక్ ప్రోగ్రామ్స్ మన డబ్బు మన కంట్రోల్లోనే ఉంచుతూ ట్రేడింగ్ చేసేలా చూసుకుంటాయి. సో చూశారుగా, ఈ రెండింటి మధ్య తేడా కేవలం టెక్నాలజీలో లేదు. ఇది ఆలోచనా విధానానికి సంబంధించిన విషయం. సిఈఎక్స్లో అయితే మనం ఒక కంపెనీ మీద నమ్మకం పెడతాం. కానీ డిఈఎక్స్లో మనం నమ్మేది కోడ్ని, మ్యాథ్స్ని. చెప్పాలంటే CEX అనేది పాత వెబ్ టూ మైండ్ సెట్, ఆ డిఈఎక్స్ అనేది ఫ్యూచర్, అదే వెబ్ త్రీ మైండ్ సెట్. కాబట్టి ఈ మొత్తం చర్చ చివరికి ఒకే ఒక్క ప్రశ్నకు దారితీస్తుంది. అసలు పవర్ ఎక్కడుండాలి? ఈ ప్రశ్నకు మనం ఇచ్చే సమాధానమే మన ఆర్థిక భవిష్యత్తును డిసైడ్ చేస్తుంది. పవర్ అనేది ఒకరి చేతిలో సెంట్రలైజ్ అయితే అది ఎప్పటికైనా ప్రమాదమే. అదే పవర్ని అందరికీ పంచుతూ ఒక నెట్వర్క్లో డిస్ట్రిబ్యూట్ చేస్తే అదే స్వేచ్ఛ. సో సెంట్రలైజేషన్ అంటే డేంజర్, డీసెంట్రలైజేషన్ అంటే ఫ్రీడమ్. కాబట్టి అసలైన ప్రశ్న ఇదే: మన అధికారం ఎక్కడ ఉండాలి? ఒక సెంట్రల్ కంపెనీ చేతిలోనా, లేక మన చేతిలోనా? ఈ ఎంపిక మనదే.